ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ నమస్కారాలు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం. ఇక వివరాలకు వెళ్తే, ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ నెల ఏపీ పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి ఒకటి ఒకటి ఇరవై ఆరు నాటి సమాచారం. ఈ పెన్షన్ బిల్స్ స్టేటస్ చెక్ చేయగా బిల్స్ అన్నీ కూడా ఈరోజు ఉదయం ఈ కుబేర్లోకి వెళ్ళాయి. ఈ ఈ కుబేర్లోకి వెళ్ళినటువంటి ట్రెజరీల వివరాలు: ఏపీ క్యాపిటల్ రీజియన్ శ్రీకాకుళం, ఆమదాల వలస, ఇచ్చాపురం, టెక్కలి, విజయనగరం, భోగాపురం, బొబ్బిలి, కొత్త వలస, శృంగవరపుకోట, పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ, పాడేరు, అరకు, రంపచోడవరం, అడ్డతీగల, విశాఖపట్నం, భీమునిపట్నం, అనకాపల్లి వెస్ట్, చోడవరం, యలమంచిలి, మాడుగుల, నర్సీపట్నం, నక్కపల్లి, కాకినాడ, పెద్దాపురం, ప్రత్తిపాడు, పిఠాపురం, తుని, జగ్గంపేట, అమలాపురం, ఆలమూరు, కొత్తపేట, ముమ్మిడివరం, రామచంద్రాపురం, రాజోలు, రాజమండ్రి, కోరుకొండ, అనపర్తి, కొవ్వూరు, నిడదవోలు, భీమవరం, ఆకివీడు, నర్సాపూర్, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, పెనుగొండ, తణుకు, ఏలూరు, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, భీమడోలు, పోలవరం, కైకలూరు, నూజివీడు, మచిలీపట్నం, అవనిగడ్డ, బంటుమిల్లి, గన్నవరం, గుడివాడ, పామర్రు, ఉయ్యూరు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, విజయవాడ ఈస్ట్, తిరువూరు, మైలవరం, జగ్గయ్యపేట, విస్సన్నపేట, నందిగామ, కంచికచర్ల, గుంటూరు, దుగ్గిరాల, మంగళగిరి, తెనాలి, పొన్నూరు, బాపట్ల నగరం, రేపల్లె, అద్దంకి, చీరాల, మార్టూరు, పల్నాడు జిల్లా నరసరావుపేట, గుర ఒంగోలు, కంభం, దర్శి, గిద్దలూరు, మార్కాపురం, పొదిలి, ఎర్రగొండపాలెం, నెల్లూరు, ఆత్మకూరు, కావలి, కోవూరు, ఉదయగిరి, వింజమూరు, కందుకూరు, కర్నూలు, ఆదోని, ఆలూరు, కోడుమూరు, పత్తికొండ, నంద్యాల, ఆళ్లగడ్డ, డోన్, బనగానపల్లి, శ్రీశైలం, కోయిల్కుంట్ల, అనంతపురం, గుత్తి, గుంతకల్, కళ్యాణదుర్గం, కంబదూర్, రాయదుర్గం, సింగన్నమల, తాడిపత్రి, పుట్టపర్తి, ధర్మవరం, హిందూపూర్, కదిరి, మడకశిర, పెనుకొండ, కడప, బద్వేలు, జమ్మలమడుగు, ముద్దనూరు, పులివెందుల, మైదుకూరు, అన్నమయ్య రాయచోటి, లక్కిరెడ్డిపల్లి, రైల్వే కోడూరు, రాజంపేట, మదనపల్లి, పీలేరు, వాయల్పాడు, చిత్తూరు, బంగారుపాలెం, కుప్పం, నగిరి, పలమనేరు, తిరుపతి, చంద్రగిరి, పాకాల, శ్రీకాళహస్తి, నాయుడుపేట, వాకాడు. ఈ ఈ కుబేర్లో ఉన్నటువంటి బిల్స్కి ఈరోజు మధ్యాహ్నం తర్వాత పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ పడి ఈరోజు రాత్రికి అందరికీ పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అవుతాయి. లేని పక్షంలో ఈరోజు రాత్రికి కొన్ని ట్రెజరీలకి మాత్రమే పెన్షన్లు జమ అవుతాయి. మిగతా ట్రెజరీలకి రేపు పెన్షన్లు జమ అవుతాయి. అయితే నాకు అందినటువంటి సమాచారం ప్రకారం కాకినాడ సబ్ ట్రెజరీకి సంబంధించి ఫ్యామిలీ పెన్షన్ జమ అయినట్లుగా తెలిసింది. వీటిల్లో ఏదైనా కదలిక వస్తే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.